Please like, share and subscribe this channel.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చిక్కుడుకాయ టమాటా కూర ఎలా చేయాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు: టమాటాలు ఐదు, పచ్చిమిర్చి మూడు, కొత్తిమీర కొంచెం, అల్లం చిన్న ముక్క, ఎల్లిపాయలు పొట్టు తీసినవి ఒక ఆరేడైతే సరిపోతాయండి. ఇవన్నీ తరిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే చిక్కుడుకాయలు కూడా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి, సరిపోతుంది. అలా ఉడికితే సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఒక రెండు గంటల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేగనవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాక మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలతిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూన్ అయితే సరిపోతుందండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత జీలకర్ర ధనియాలు కలిపి పౌడర్ కొట్టేసి కర్రీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
ఆ తర్వాత అర చెంచా కారం అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ముక్కలు వేసాం కదా, సరిపోతుంది. చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఎక్కువ ఉడకాల్సిన పని లేదండి, ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయ ముక్కలు ఉడికాయి కదా, అందుకని. ఫైనల్గా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చిక్కుడుకాయ టమాటా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Subscribe for more videos.